టిబెట్లోని అత్యంత ఎత్తైన ప్రదేశంలో చైనా భారీగా సైనిక విన్యాసాలను మొదలుపెట్టింది. అత్యంత కఠిన ప్రదేశాల్లో యుద్ధ సన్నద్ధత, లాజిస్టిక్స్ సరఫరా వంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని పిఎల్ఏ వీటిని నిర్వహిస్తుంది. ఇండియన్ ఆర్మీ ఫౌండేషన్ డే కొన్నాళ్లలో ఉందనగా వీటిని చైనా మొదలుపెట్టడం గమనార్హం. షింగ్యాంగ్ మిలిటరీ కమాండ్కి చెందిన రెజిమెంట్ వీటిని చేపట్టింది. అత్యాధునిక సైనిక technology, all terrain vehicles, unmanned systems, డ్రోన్లు, ఎక్సో స్కెలిటన్స్ వంటి వాటిని ఈ విన్యాసాల్లో వినియోగిస్తున్నారు. మరోవైపు వీటిని దృష్టిలో ఉంచుకొని భారత దళాలు అప్రమత్తమయ్యాయి. తాజాగా బీజింగ్ చేపట్టిన లాజిస్టిక్ సపోర్ట్ ఎక్సర్సైజులు చాలా వ్యూహాత్మకమైనవి. అత్యంత ఎత్తైన ప్రదేశాల్లో యుద్ధం వేళ వేగంగా దళాలకు అవసరమైన పరికరాలు, ఆహారం వంటివి సరఫరా చేయడం పైన సాధన చేస్తున్నారు. విన్యాసాలు చేపట్టిన ప్రదేశం కూడా లద్దాఖ్ను ఆనుకుని ఉంది. ఇక్కడ వాతావరణం కారణంగా శారీరకంగా ఎదురయ్యే సవాళ్లను తట్టుకునేలా చైనా దళాలు ఎస్కలేటర్లు వినియోగించడం విశేషం. 2020లో గల్వాన్ లోయలో చోటు చేసుకున్న భారత్ చైనా సైనిక ఘర్షణ తర్వాత ఈ ప్రాంతం ఉద్రిక్తంగా మారింది. పలుమార్లు సైనిక దౌత్య స్థాయిల్లో చర్చలు జరిపి పరిస్థితిని కొంత శాంతపరిచారు. బలగాలను వెనక్కి తీసుకునే అంశంపై గతేడాది అక్టోబర్లో కీలక ఒప్పందం కూడా జరిగింది. భారత సైన్యం కూడా హిమాలయాల్లో పోరాట పటిమను పెంచుకునేందుకు ఏటా హిమ్ విజయ్ డ్రిల్స్ నిర్వహిస్తుంది. తీవ్రమైన వాతావరణ పరిస్థితుల్లో వివిధ దళాల సమన్వయంతో ఆపరేషన్లు నిర్వహించడంపై సాధన చేశారు. చైనా దళాల కదలికలను గుర్తించేందుకు వీలుగా అత్యాధునిక నిఘా వ్యవస్థలు, ఉపగ్రహ చిత్రాలు, డ్రోన్లను భారత్ వినియోగిస్తుంది. సరిహద్దుల్లో కీలకమైన రోడ్లు, వంతెనలు, సొరంగాలు నిర్మాణాలను భారత్ వేగవంతం చేసింది. దీంతో దళాల కదలిక మరింత సులువుగా జరిగేలా చేసింది. ఈరోజు కూడా ఒక సొరంగం అయితే ఓపెన్ చేశారు మోదీ గారు. అక్కడ లద్దాఖ్కి 6.5 కిలోమీటర్లు పొడవైనటువంటి ఈ సొరంగం వల్ల, జడ్మోడ్ సొరంగం వల్ల ఇప్పుడు లద్దాఖ్కి ఏ పరిస్థితుల్లోనైనా వెళ్ళిపోవచ్చు. అంటే చలికాలం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు చలికాలం లేదు, వర్షాకాలం లేదు, శీతాకాలం లేదు, అన్ని కాలాల్లో కూడా ఇప్పుడు దానివల్ల వెళ్ళిపోవచ్చు. చైనా చేస్తున్నటువంటి విన్యాసాలే కాదు, ఇప్పుడు టిబెట్ ఇక్కడ మన బ్రహ్మపుత్ర నది పైన కూడా త్రీ గోర్జెస్ డ్యామ్ కంటే అతిపెద్ద డ్యామ్ కడుతుంది. దాదాపు $130 బిలియన్ అంటే 11 లక్షల కోట్ల రూపాయల కంటే ఎక్కువ డబ్బు పెట్టి అక్కడైతే ఒక డ్యామ్ని నిర్మిస్తుంది. ఈ డ్యామ్ని మనం ఇప్పుడు వాటర్ బాంబ్ అని అయితే పిలుస్తున్నాం. ఎందుకంటే అది గనక నిర్మాణం అయితే కొంచెం భారత్ రిస్క్లో పడినట్లే. అది అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, ఈ రాష్ట్రాలన్నీ కూడా ఆ వరదకి కొట్టుకుపోతాయి. అయితే చైనా విద్యుత్ కోసమే మేము ఇక్కడ దీన్ని తయారు చేస్తాంలే అంటుంది, కానీ చాలా కయ్యానికి కాలు దూకుతుంది. ఒకవైపు చైనా, ఒకవైపు బంగ్లాదేశ్, మరోవైపు పాకిస్తాన్. కొంచెం ఉద్రిక్తతలు అయితే పెరిగాయి. అయితే యుద్ధం చేయదు చైనా, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుని యుద్ధం చేయదు. వ్యాపారపరంగా దెబ్బతీయడానికి చూస్తూ ఉంటాం.